Audio Jungle.
420 హామీలతో 4 కోట్ల ప్రజలను వంచించిన కాంగ్రెస్. తాండాలలో విస్తృతంగా ప్రచారం నిర్వహించిన డాక్టర్ ప్రత్యూష. ఈ రోజు ప్రచారంలో భాగంగా డాక్టర్ ప్రత్యూష ఎంపీపీ కృష్ణా నాయక్ సమన్వయకర్త నందిమల్ల అశోక్ ముందరి తాండా ఎనికి తాండా ఆముదం బండ తాండా కర్నే తాండాలలో పర్యటించి ఉపాధి హామీ పథకంలో ఉన్న ప్రజలను కలుసుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రత్యూష మాట్లాడుతూ కాంగ్రెస్ 420 హామీలతో 4 కోట్ల ప్రజానీకాన్ని మోసం చేసిందని అన్నారు. మే 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పురేందర్ రెడ్డి దేవుజా గోపాల్ అమరేందర్ శివప్రసాద్ శ్వేత తదితరులు పాల్గొన్నారు.
సార్ చెప్పినట్టు మొన్న ఎలక్షన్లల్లో మెజారిటీ ఇచ్చిండ్రు మీరు. ఎందుకు ఇచ్చిండ్రు? మా డాడీ చేసిన పని చూసి ఇచ్చిండ్రు, కృష్ణనాయక్ గారు చేసిన పని చూసి ఇచ్చిండ్రు. మొత్తం రోడ్లు కానీ, ఇంటికి తాగునీళ్ళు కానీ, మీకు ఇండ్లు కానీ, అన్నీ ఏ పని కావాలంటే ఆ పని. మా డాడీ మీ ఊర్లలో వచ్చి నిద్రలు చేసి మీ కష్టాలు ఏంటి తెలుసుకొని వాటికి పనులు చేసిండ్రు. సో అట్లనే ఇప్పుడు కూడా ప్రభుత్వం మనది కాదు అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కృష్ణనాయక్ గారు ఇక్కడనే ఉన్నారు, మా నిరంజన్ రెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు అట్లనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించుకుంటే
పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తి ఆయన. గురుకులాల్లో చదువుకునే పిల్లల్ని అందరినీ బాగా సాయం చేస్తారు ఆయన. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలకు పోయేలాగా ఆర్థిక సాయము, వాళ్ళకి ఇంకే ఎట్లాంటి సాయం కావాలన్నా అన్నీ చేసి వాళ్ళని బాగా బాగా ఒక మంచి పొజిషన్కి తీసుకొస్తారు. పిల్లలకు భవిష్యత్తు గురించి ఆలోచించైనా కంపల్సరీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కారు గుర్తుకి ఓటేసి గెలిపియాలని కోరుతున్నాను.
మన పనులు ఎక్కువ తెచ్చుకున్నారా వాళ్ళు? వాళ్ళకంటే మనం ఎక్కువ తెచ్చుకున్నాం ఇంకా. అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మా కాంగ్రెస్ పైన మాది కింద మాది ఉందని. ఏడ ఉన్న వాళ్ళు పనిచేయరు. ఇంకొక 6 నెలలు అయితే ఆ ప్రభుత్వం ఉంటుందా పోతుందా అది మన దేవుని గారు కాదు. 100% కేసీఆర్ మళ్ళీ చేసిన పనులకు మన టీఆర్ఎస్ పార్టీ వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి మాకు నమ్మండి. నమ్మిన తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు మళ్ళీ వస్తాయి. మంచి వ్యక్తిని, మీ ఊర్లో ఉన్న మంచి వ్యక్తిని సర్పంచ్ మనం ఎన్నుకుందాం, ఎంపీటీసీలను మనం ఎన్నుకుందాం. వాళ్ళు ఉంటే చాలు మన ఊర్లో సర్పంచ్ మంచోడు.
ఇప్పుడు మీ అందరికీ కృష్ణనాయక్ గారు 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాడు. ఆయన ఎవరు ఎంబడి ఉన్నా, చిన్నారెడ్డి గారు ఎంబడి ఉన్నా, నిరంజన్ రెడ్డి గారు ఎంబడి ఉన్నా, ఎప్పుడు కూడా మీ గురించి, మీ సంక్షేమం గురించి, మీ బతుకు తెరువుల గురించి, మా తాండలు ఎట్లా బాగుపడాలి, మా తాండలకు ఎట్లా రోడ్లు కావాలి, మా తాండలకు ఏ విధంగా సాగునీరు కావాలి, మా గ్రామంలో ఎట్లా గ్రామ పంచాయతీలు కావాలి, హాస్పిటల్స్ కావాలి. ఇవాళ మేము ఆ తాండలు చూసుకుంటూ వస్తున్నాం. దాదాపు 20 రోజుల నుంచి ఈ గన్పూర్ మండలంలో తిరుగుతున్నాం. ప్రతి ఇప్పుడు ఏ ఊర్లో చూసినా తాండాలు వనపర్తిలో ఉన్నట్టే అనిపిస్తుంది. అంత బ్రహ్మాండంగా మన కృష్ణనాయక్ గారు చేశారు. అన్ని విషయాలు కూడా మీకు చెప్పిండ్రు.
మనం గతంలో నిరంజన్ రెడ్డి గారు ఈ గన్పూర్ మండలాన్ని దత్తత తీసుకున్నాడు. గన్పూర్ మండలంలో ఎక్కువ తాండాలు ఉంటాయి, గిరిజన సోదరులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళ ప్రజల లోపల కలిసిపోయి వాళ్ళకు ఒక నూతన నాగరికత నేర్పించాలనే ఉద్దేశంతోన ప్రజల జీవన బతుకుదెరువు బాగుపడాలని మొట్టమొదటగా శాశ్వత సాగునీరు తీసుకొచ్చి గణప సముద్రాన్ని నింపి ఇక్కడ ఉన్నటువంటి అన్ని చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ నింపిన ఘనత మన నిరంజన్ రెడ్డి గారిది. దురదృష్టం కొద్దీ మనందరం ఓట్లేసిన మన దురదృష్టం కొద్దీ నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయినారు. నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ ఆయన ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండకుండా ఇవాళ మళ్ళా ప్రజలు ఎక్కడ గోసపడుతున్నారు, వారికి ఎక్కడెక్కడ మనం చేసిన పనులు ఆగిపోయినాయి, మనం ఇప్పించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడ ఆగిపోయినాయి, ఆసరా పింఛన్లు ఎక్కడ ఆగిపోయినాయి, అదేవిధంగా రైతు బీమా, రైతు రుణమాఫీ ఇవన్నీ ఎక్కడ ఆగిపోయినాయని ఆయన ప్రతి కాలికి బలపం కట్టుకొని గడప గడప తిరుగుతూ ఇవాళ ప్రజల సంక్షేమం కొరకు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఇక్కడ నిరంజన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు దీవించి పంపిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని ఒక పెద్ద మన దళిత జాతి బిడ్డ, ఆయన ఒక ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన భార్య మన గిరిజనులకు సంబంధించిన అమ్మాయి, ఆమె కూడా ఒక కలెక్టర్ హోదాలో ఉంది. అటువంటి వ్యక్తి 7 సంవత్సరాలు ఉద్యోగం ఉన్నా దాన్ని వదులుకొని ఇవాళ నా గిరిజన తాండలకు, నా దళిత బిడ్డలకు, దళిత బలుగు బడిగిన వర్గాలకు అందరికీ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతోన ఆయన అతని యొక్క జీతభత్యాలు వదులుకొని మన కొరకు వచ్చిండ్రు. ఇవాళ నిరంజన్ రెడ్డి గారిని ఓడికొట్టుకొని మనం హరిగోస పడతా ఉన్నాం. ఇవాళ నీటి కటకట ఉంది, కరెంటు లేదు, ఆసరా పింఛన్లు అందుతలేవు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మోసపూరితమైన హామీలు ఏవి ఈ రోజు వరకు 6 నెలలైనా 100 రోజుల్లో మేము కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, సబ్సిడీ గ్యాస్ ఇస్తామన్నారు, అదేవిధంగా రైతు బీమా, రైతు భరోసా, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ ఇవన్నీ చెప్పారు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ధాన్యం కొనుగోలు పైన ఏదైతే 3000 రూపాయలు మద్దతు ధర ఇస్తూ దానికి తోడుగా ఒక 500 రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కల్లాలో ఎక్కడ ధాన్యం అక్కడ ఉంది. రైతులందరూ కూడా ఆ ధాన్యం కాడ కావాలి కాసి అక్కడనే ప్రాణాలు విడిచిన ఘటనలు కూడా మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను మీరు గ్రహించండి. ఇప్పుడు నిరంజన్ రెడ్డి గారు పంపించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తే మన నిరంజన్ రెడ్డి గారిని గెలిపించినట్టే రేపు రాబోయే అభివృద్ధి కార్యక్రమాలకు నిరంజన్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు. కాబట్టి మనం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కారు గుర్తుకు ఓటేయాలి. అదేవిధంగా ఈరోజు వారం రోజుల నుంచి మన నిరంజన్ రెడ్డి గారు పెద్ద కూతురు డాక్టర్ అమ్మ గారు గతంలో కూడా మీ అన్ని తాండాలు తిరిగింది, మీ అందరినీ పలకరించింది, అందరితో మాట్లాడింది. ఇప్పుడు కూడా ఆమెకు ఏం అవసరం లేదు ఈ ఎన్నికలు, ఆమె వాళ్ళ నాయన నిలవాలే లేకుంటే ఆమె నిలవాలే. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఒక మంచి వ్యక్తి, ఆయన వల్ల మన తాండాలు, మన మండలాలు, మన ప్రజలు బాగుపడతారని ఇవాళ ఆమె హైదరాబాద్ నుంచి రోజు తెల్లవారుజాము లేచి వచ్చి అందరినీ కలుస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. ఆమె నిలవాలే, వాళ్ళ డాడీ నిలవాలే. కాబట్టి దయచేసి మా అందరి యొక్క విజ్ఞప్తి ఒకటే, మనం మళ్ళా కారు గుర్తును గెలిపిస్తే ఇక్కడ ఎంపీపీ కృష్ణానాయక్ గారు ఉంటారు. ఆయన ఎప్పుడు ఎమ్మెల్యేలతో వచ్చినా ఆయన సొంత పనులు ఏమి అడగలే, ఫైర్వీలు అడగలే, నా కొడుకుకి ఇది చేయి, నా ఇంటికి ఇది చేయి, నేను ఇది కట్టుకుంటాను అనలే. ఎప్పుడు చూసినా తాండాల సంక్షేమం, తాండాల అభివృద్ధి, మా వాళ్ళు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, మా వాళ్ళు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు అని ఎమ్మెల్యేలు మరీ నిద్రపోనీయకుండా పనులు చేపించిన ఘనత మన ఎంపీపీ కృష్ణానాయక్ది. ఆయన ఎప్పుడు మీకు అండగా ఉంటాడు. కాబట్టి ఆయన సూచించిన అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారు దీవించి పంపిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటేస్తే మనకు రాబోయే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ వాళ్ళకి ఇట్లా ఏమంటారు, ఇప్పుడు మళ్ళీ ఇట్లా వాళ్ళు గెలిస్తే అరే మేము 4000 పింఛన్ ఇవ్వకున్నా, ప్రతి మహిళకు 2500 ఇవ్వకున్నా, ధాన్యం కొనుగోలు చేయకున్నా, గ్యాస్ ఇవ్వకున్నా, ఎవరికి ఏమికున్నా మళ్ళీ మాకు ఓట్లు వేసిందని ఒక్క వాగ్దానం కూడా చేయరు. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఇట్లా గెలిస్తే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ఇవాళ వాళ్ళు ఇచ్చిన హామీలన్నింటి కూడా మనం పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన ఒక దళిత బిడ్డ, మన ఆయన భార్య మన గిరిజన జాతికి సంబంధించిన వారు కాబట్టి దయచేసి ఇదొక్కసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.